నా యేసయ్యా, ఆరాధ్యుడా, నా యేసయ్యా, ఆరాధ్యుడా, నా యేసయ్యా, ఆరాధ్యుడా, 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 నా యేసయ్యా, ఆరాధ్యుడా, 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 నా యేసయ్యా. యేసయ్యా, నా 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 యేసయ్యా.
పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, సర్వోన్నతుని శక్తి, శక్తి.
నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రారంభంలోనే చెప్పారు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యాన్ని చూపుతానని. అందరూ చప్పట్లు కొడుతూ, నోళ్ళున్నాయిగా, బిగ్గరగా శక్తి కొలది బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ హల్లెలూయా. ఇంకొకటి అద్భుతం ఏంటంటే, గుంటూరుకి గుడారాల పండుగ మార్చినప్పుడు గుడారాల పండుగల రోజు మార్చి ఐదో తేదీ తొంభై మూడు శారదా కాలనీలో హోసన్నా మందిరం ప్రారంభించాం. ఇంకా అద్భుతం ఏంటంటే, ముప్పై రెండు సంవత్సరాల తర్వాత గుడారాల పండుగలకి ఇక్కడికి మార్చుకున్నాం. ఇక్కడ కూడా మార్చి ఐదో తారీఖునే అదిగో ఆ మందిరాన్ని దేవుడు మనకిచ్చాడు. సుషా కొట్టచ్చుగా, గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు, వాళ్ళకు గుడ్డు ఫ్రీ, కొట్టు గట్టిగా. హల్లెలూయా. ఇవన్నీ దైవ ప్రణాళిక ప్రకారమే పరిశుద్ధాత్ముడు కొనసాగిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్ర మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మన మధ్యలో సౌత్ ఆఫ్రికా నుండి జాషువా మోజెస్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. అలాగే రాజశేఖరయ్య గారు కూడా మన మధ్యలో ఉన్నారు. మరి కొంతమంది దైవ సేవకులు దేశ విదేశాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ ప్రయాణంలో వస్తా ఉన్నారు, వస్తారు, వచ్చి చేరతారు. ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగల్ని జాషువా మోజెస్ గారు ప్రార్థన చేసి దీన్ని ప్రారంభిస్తారు. మిగతా కార్యక్రమాల్లో పెడదాం. అందరూ రెండు చేతులు పైకెత్తి ఒక్క మూడు నిమిషాలు నేను ఆమేన్ అనేంత వరకు ఇదిగో నిండు మనస్సుతో స్తోత్రాలు చెప్పండి. అందరూ అందరూ రెండు చేతులు పైకెత్తి ఒక్క మూడు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు మనస్సులో తలంచండి, మనస్సులో తలంచండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గుడారాల పండుగలు ప్రారంభించిన మొదటి గుడారాల నుంచి ఇప్పటి వరకు ఆయన మనల్ని నడిపించిన మార్గం అంతటిని బట్టి స్తుతించాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
Loving eternal Father,
ప్రేమ కలిగిన మా నిత్య పరలోకపు తండ్రి,
we come into your glorious holy presence tonight
మేమందరమే మీ పరిశుద్ధ మహిమ కలిగిన సన్నిధిలో సమకూర్చబడి ఉన్నాం నాయన.
as we begin to celebrate the fortieth year of the Feast of Tabernacles Conference.
ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగ యొక్క ఈ సదస్సును ప్రార్థనా పూర్వకంగా ప్రారంభించుకుంటున్నాం.
Our eyes are upon you, Heavenly Father.
మా కన్నులన్నీ ఆకాశమందున మీ వైపే చూస్తున్నాయి తండ్రి.
We lift up our hands to the heavens.
మా చేతులు ఆకాశం వైపు ఎత్తున్న ప్రభువా,
We give you all the glory and the honor and the power that is due to your name.
సర్వ ఘనత మహిమ ప్రభావములు మీకే చెందినట్లుగా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి.
Tonight begins the most glorious manifestations of your glory.
నిశ్చయముగా ఈ రాత్రి మహిమని ప్రత్యక్షపరుస్తున్నందుకు స్తోత్రం.
We're standing before you, our Father.
మేమందరమే మీ పాదాల ఎదుట నిలవబడి ఉన్నాం నాయన.
When you said to Moses, what do you have in your hands?
మోషే, నీ చేతిలో ఏముందో నీకు తెలుసా అని అడిగిన దేవుడివి.
Moses said, I have a rod in my hand.
మోషే అన్నారు, నా చేతిలో కేవలం కర్ర ఉందయ్యా.
God said, use that rod.
దేవుడు చెప్పి మీరు చెప్పారు, ఆ కర్రని నీవు సద్వినియోగపరచుమని.
And the Red Sea was opened.
అప్పుడు ఎర్ర సముద్రం పాయలైనట్లుగాను
The children of Israel walked on dry ground.
దేవుని ప్రజలందరూ ఆరిన నేలలో దాటి వెళ్ళినట్లుగా మేము చూస్తున్నాం నాయన.
Over three million people.
లక్షల కాల్వలు ఎర్ర సముద్రాన్ని దాటినట్టుగా చూస్తూ తండ్రి,
At the beginning of this glorious conference,
నా తండ్రి, ఈ మహిమ కలిగిన సదస్సును మీ నామం పేరట ప్రార్థించి ప్రారంభిస్తున్నాం.
we are standing before you
మేమందరం మీ పాదాలు ఎదుట నిలవబడి ఉన్నాం నాయన.
and we are waiting on you
నా తండ్రి, మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం.
for the glory of your presence
మహిమతో మీరు దిగి రావాలి, మీ సన్నిధిని తీసుకుని రండి నాయన.
to fill our hearts tonight.
మా అందరి హృదయాలు మీరు నింపండి,
Help us, Holy Spirit.
పరిశుద్ధాత్ముడా నింపండి నాయన. హృదయాలన్నీ మీరు చూస్తూ ఉన్నారు, మా హృదయాలు మీ వైపు ఎత్తుతున్నాం నాయన.
May, may our hands be clean.
మీ మీ హృదయ మీ చేతులు మా హృదయాల మీద ఉంచండి నాయన.
May our hearts be pure.
మా హృదయాలు పరిశుద్ధపరచండి.
May your righteousness be with us from now.
మీ నీతితో మా హృదయాలు నింపబడునగాక
We pray for the glory of your presence to cover us.
నాయన. మీ శక్తి కలిగిన ప్రసన్నతని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
We pray for the greatest breakthroughs and the blessings of the kingdom.
అతి గంభీరమైన గొప్ప కార్యాలు జరిగించే మీ రాజ్యముతో దిగి వస్తున్నందుకు స్తోత్రం.
May your glory fall upon us.
ఈ ప్రజలందరి మీద కొట్టు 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 గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో నలభై ఎనిమిదో గుడారాల పండుగను ప్రారంభిస్తూ ఉన్నాం. హల్లెలూయా, కొట్టు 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 చప్పట్లు. బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే.